హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెదర్లాండ్స్లో కింగ్స్ డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. రేపైతే కింగ్స్ డే అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే నెదర్లాండ్స్ వీధులన్నీ అయితే కింగ్స్ డేస్ కోసం అయితే రెడీ చేస్తున్నారనమాట. ఇప్పుడైతే ఎండ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఆ, నేనైతే స్టార్ట్ అయ్యాను. ఇలాగా సిటీ సెంటర్ దగ్గరికి వెళ్తే మనకి చాలా ఈవెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడైతే అన్ని రెడీ చేస్తూ ఉంటారు. రేపైతే ఈవెంట్స్ అన్ని అయితే బాగా జరుగుతాయి అన్నమాట. కింగ్ కింగ్స్ డే రోజు కింగ్స్ డే రోజు అయితే కింగ్స్ డే మార్కెట్ అని, అలాగే ఆ, అక్కడ చిన్న చిన్న పార్టీస్ అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ, ఈ కింగ్స్ డే గురించి కూడా అయితే మనం చాలా విషయాలు అయితే తెలుసుకుందాం. మీరైతే మిస్ చేయకుండా ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, ఆ, మీకైతే బాగా నచ్చుతుంది. అలాగే ఈ కింగ్స్ డే గురించి కూడా ఆ, చూడొచ్చు. కింగ్స్ కింగ్స్ డే ముందు వీళ్ళు ఎలాంటి హడావుడి చేస్తున్నారు అన్నది కూడా మనం చూడొచ్చు. ఆ నెదర్లాండ్స్ లో సిటీ సెంట్రమ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్లేసెస్ అన్నిట్లో ఏంటంటే ఇలాగా పార్టీ అయితే బాగా చేస్తారు. కింగ్స్ డే పార్టీ అనేది అవి కూడా చాలా క్రౌడెడ్ గా ఉంటాయి. అలాగే కింగ్స్ డే మార్కెట్ కూడా అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటికి ఎలా ప్రిపరేషన్ జరుగుతుందా అనేది ఈ రోజు మనం చూద్దాము. అలాగే వాళ్ళు ఎలా రెడీ చేస్తున్నారు రేపటి కోసం అన్నది డీటెయిల్ గా అయితే మనం చూద్దాము. మనం మనం అయితే ఇంకా ఆలస్యం చేయకుండా సిటీ సెంటర్కి వెళ్ళి ఒక లుక్ వేద్దాము. ఈ కింగ్స్ డే ఈవెంట్స్ ప్రిపరేషన్ ఎలా జరుగుతుంది అనేది క్లియర్ గా అయితే చూద్దాం.
ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ చూడొచ్చు, కింగ్స్ డే సందర్భంగా ఇక్కడ అందరి ఇళ్ళ ముందు ఇలా జెండాలు అయితే పెట్టారు వరుసగా ఇలాగా జెండాల్ని. అలాగే ఇది ఆరెంజ్ కలర్ ఎక్కువగా యూస్ చేస్తారు కింగ్స్ డేస్కి. ఆరెంజ్ కలర్ ఫ్లాగ్స్ అలాంటివన్నీ వాటితో అయితే డెకరేట్ చేస్తారు, ఆరెంజ్ కలర్ బెలూన్స్ అలాంటి వాటితో. ఏరియా మొత్తం అయితే ఫ్లాగ్స్తో మనకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలాగా చిన్న చిన్న పార్టీ ఏరియాస్ అయితే అరేంజ్ చేస్తారు. ఇది Kings Day special party area లాగా పెట్టారనమాట. ఇది అల్క్మార్లో. ఆ, ఇలా ఎంట్రీ కూడా పెట్టారు దీనికి. లోపలికి అయితే వెళ్ళొచ్చు, ఆ, అందరూ వెళ్ళొచ్చు అనమాట. ఇలా వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకా రెడీ చేస్తున్నారు అన్ని. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మ్యూజిక్ ఉంది కదా, మ్యూజిక్ ప్లే చేయడానికి ఒక టెంట్ లాగా ఒకటి వేశారు. అలాగే చిన్న చిన్న టెంట్స్ లాంటివన్నీ పెట్టారు పార్టీ కోసం. అన్నీ అయితే రెడీ అవుతున్నాయి, ఇంకా ఇన్ ప్రోగ్రెస్లో అయితే ఉన్నాయన్నమాట. ఆ, రేపటికైతే కంప్లీట్ అయిపోతాయి. వీళ్ళందరూ అంతే ఇంకా ప్రిపరేషన్లో అయితే ఉన్నారు. ఇదే పని మీద అన్నీ రెడీ చేస్తున్నారు. ఈ మ్యూజిక్ బ్యాండ్ ఉంది కదా, వాళ్ళు కూడా అయితే సెటప్ అంతా రెడీ చేస్తున్నారు. అలాగే లైటింగ్స్ కూడా పెడతారు ఇక్కడ మనకి, డిస్కో లైట్స్ లాంటివి అయితే పెడతారు. మంచి పార్టీ ఏరియా లాగా ఇది ఓపెన్ పార్టీ ఏరియా లాగా అయితే ఉంటుంది. ఈ ఏరియా కూడా అయితే మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట అల్క్మార్లో. ఇక్కడ చాలా ఈవెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఈ చర్చ్ ముందున్న ఏరియా అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ చీజ్ మార్కెట్ కూడా జరుగుతుంది ఫ్రైడే ఫ్రైడే, అంటే సమ్మర్ టైంలోనే.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా ఓపెన్ ఏరియా. ఇక్కడ కూడా అయితే పార్టీ జరగబోతుంది. రేపైతే భారీగా పార్టీ అయితే జరుగుతుంది. ఇదంతా క్రౌడెడ్గా అయితే ఉంటుంది. మనకైతే జనం ఎక్కువగా వస్తారు, అంత క్రౌడ్ అయితే ఉంటుంది. మనం నడవడానికి కూడా స్పేస్ అయితే ఉండదు అనమాట. అలా వస్తారు జనాలు ఎక్కువగా. ఇదంతా ఫుల్ అయిపోతుంది జనాలతో. ఇంకా ప్రిపరేషన్ అయితే ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇలా అన్ని సెటప్ చేస్తున్నారు. మీరైతే ఈ ఏరియా మొత్తాన్ని అయితే చూడొచ్చు క్లియర్గా. ఈ చర్చ్ అయితే చాలా ఫేమస్ అన్నమాట. అలాగే ఈ సరౌండింగ్స్లో అయితే చీజ్ మార్కెట్ ఆల్రెడీ చెప్పాను కదా, అది సమ్మర్లో జరుగుతుంది. అది కూడా చాలా ఫేమస్ అన్నమాట. వన్ ఆఫ్ the tourism అట్రాక్షన్స్లో అది కూడా ఒకటి అల్క్మార్లో. అలాగే ఇక్కడ ఒక ఫుడ్ ట్రక్ అయితే మనకు కనిపిస్తుంది. దీనిలో అయితే ఫుడ్ కూడా ఉంది, కాకపోతే ఇంకా ఏది ఓపెన్ చేయలేదన్నమాట. అన్ని ఇలాగా క్లాత్తో క్లోజ్ చేసి ఉంచారు. రేపటి కోసం వీళ్ళు కూడా అయితే ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నారు. అందుకే అన్ని బ్రెడ్స్ కానీ వాళ్ళ వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసుకొని ఇలా ఉంచారనమాట. రేపైతే ఇంకా స్టార్ట్ చేస్తారు దీన్ని కంప్లీట్గా. ప్రజెంట్ అయితే ఇలాగా ఓపెన్ చేసి అయితే ఉంది, కాకపోతే ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇలాంటివి చాలా ఉంటాయి, ఇది ఒకటే కాదు, చాలా ఫుడ్ ట్రక్స్ అయితే ఉంటాయి. అలాగే స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా దొరుకుతుంది. ఇక్కడైతే హోటల్స్ కనిపిస్తున్నాయి మనకి సైడ్. హోటల్స్ కూడా కొంచెం రష్ అయిపోతాయి అన్నమాట. ఇందాక ఎంటర్ అయ్యాం కదా, ఇప్పుడు ఎగ్జిట్ అనమాట ఇది. ఈ ఏరియా నుంచి బయటికి ఎగ్జిట్ అవుతున్నాం. మీరు ఇక్కడ చూసినట్టయితే ఆరెంజ్ కలర్ ఇలాంటి ఫ్లాగ్స్ లాంటివన్నీ ఇక్కడ కట్టారు. ఇలా డెకరేషన్ చేస్తారు. అన్ని డెకరేషన్స్లో ఏంటంటే ఆరెంజ్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. మనకి అన్ని చోట్ల ఇలాంటి ఆరెంజ్ కలర్వే కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ ఫ్లాగ్స్ కూడా అయితే పెట్టారు. ఇది ఇంకొక పాయింట్ అన్నమాట. ఇది కూడా సెంటర్ అన్నమాట. ఇక్కడ కూడా అయితే మ్యూజిక్ రెడీ చేస్తున్నారు. అన్ని ప్రిపరేషన్లో అయితే ఉన్నాయి. అలాగే ముందు హోటల్స్ కూడా ఉన్నాయి. ఈ హోటల్స్ ముందున్న ఓపెన్ ప్లేస్లో ఏంటంటే ఈ పార్టీ జరుగుతుంది. అలాగే ముందైతే ఈ మ్యూజిక్ అయితే ప్లే చేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా అయితే సెటప్ రెడీ చేస్తున్నారు. వీళ్ళు కూడా మ్యూజిక్ కావాల్సిన అన్ని సెటప్ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు అనమాట రేపటికి. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి పబ్లిక్ టాయిలెట్స్ కనిపిస్తాయి. ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఇలా సెటప్ చేశారనమాట. అలాగే ఇది వచ్చేసరికి ఇంకొక ఏరియా. అక్కడక్కడ మనకి ఇలాంటివి కనిపిస్తాయి, పార్టీ ఏరియాస్ చాలా కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఏమో ఆరెంజ్ కలర్ దండలు కూడా వేసుకుంది, అలా వేసుకుంటారు చాలా మంది. అలాగే ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుంటారు, అలాగే క్యాప్స్ పెట్టుకుని తిరుగుతూ ఉంటారు అనమాట. ఇక్కడ కూడా అయితే పార్టీ కోసం రెడీ చేస్తున్నారు ఈ ఏరియా మొత్తం. అలాగే ఇక్కడ అంతా కొంచెం హడావుడిగా ఉంది, ఏంటంటే జనాలు కూడా తిరుగుతున్నారు. ఆ, మీరు ఇక్కడ చూడొచ్చు, నేను చెప్పినట్టు ఏంటంటే ఆరెంజ్ కలర్ క్యాప్స్, అలాగే ఆరెంజ్ కలర్ దండలు, అలాగే ఆరెంజ్ కలర్ డ్రెస్సులు వేసుకొని అయితే తిరుగుతూ ఉంటారన్నమాట రోడ్ల మీద ఈ కింగ్స్ డే రోజు. వీళ్ళైతే ముందు నుంచే స్టార్ట్ అయ్యారు, అందరూ తిరుగుతున్నారు అనమాట ఇలాగా. ఆ ఏరియా కూడా కొంచెం క్రౌడెడ్గా ఉంది ముందు రోజే, ఇంకా కింగ్స్ డే రోజు అయితే ఇంకా క్రౌడెడ్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే కింగ్స్ డే మార్కెట్ కోసం వీళ్ళందరూ సెటప్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ ప్లేసెస్ చూసుకొని అక్కడ వాళ్ళ ఐటమ్స్ పెడతారు. కొన్ని స్టాల్స్ అయితే ఇంకా పెడుతూ ఉన్నారు, కొన్ని స్టాల్స్ అయితే ఆల్రెడీ పెట్టేశారు.
వీటన్నిటి గురించి అయితే నేను సపరేట్ వీడియో చేస్తాను కింగ్స్ డే మార్కెట్ గురించి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కింగ్స్ డే మార్కెట్ అనేది దానికోసం అయితే అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. వీళ్ళైతే సెటప్ చేశారు. ఇంకా కొన్ని అయితే కొత్తగా అయితే పెడుతూ ఉన్నారు. ఇలాగా మనకి స్ట్రీట్కి రెండు వైపులు ఏంటంటే ఇలా కింగ్స్ డే మార్కెట్ అనేది ఉంటుంది. మీరైతే క్లియర్గా చూడొచ్చు కింగ్స్ డే మార్కెట్ కూడా. ఇది ముందు రోజు నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ముందు రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ ఇలాగా కింగ్స్ డే మార్కెట్ అయితే పెడతారు ముందు రోజు. అలాగే కింగ్స్ డే మార్నింగ్ వరకు అయితే ఉంటుంది. తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి అయితే తీసేస్తూ ఉంటారు ఈ మార్కెట్ని. ఇక్కడైతే రకరకాల ఐటమ్స్ అనేవి అమ్ముతూ ఉంటారనమాట. ఇలా ఇదంతా మార్కెట్ లాగా చిన్న కింగ్స్ డే మార్కెట్ లాగా అయితే చేస్తారు. అది ముందే ఈరోజే స్టార్ట్ అయిపోయింది అనమాట ఆల్రెడీ.
నెదర్లాండ్స్లో కింగ్స్ డే కోసం ఇలాగా అన్ని స్టాల్స్ అయితే రెడీ అవుతున్నాయి. అలాగే ఇక్కడ కింగ్స్ డే మార్కెట్, అలాగే స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్, అలాగే దాంతోపాటు కొన్ని ఎంటర్టైన్మెంట్, మ్యూజిక్, అలాగే కొన్ని స్ట్రీట్ ఫుడ్ ట్రక్స్, అలాగే హోటల్స్ ఇవన్నీ అయితే రెడీ అవుతున్నాయి. అలాగే ఇప్పుడు నెదర్లాండ్స్ రోడ్స్ అన్నీ కూడా ఇలా సందడి సందడిగా అయితే ఉంటాయి అన్నమాట. జనాలతో జనాలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మనమైతే రేపటి కింగ్స్ డే కోసం అయితే వెయిట్ చేద్దాం. నేనైతే రేపటి వీడియోలో మీ ముందుంటాను. Thank you for watching. నమస్తే.